నంద్యాల బొమ్మల సత్రంలో ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. Central food corporation director Narahari Vishwanath Reddy ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఎంపీ జిల్లా ప్రజల గొంతుకే నిలిచారని మార్క్ఫెడ్ రాష్ట్ర డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి అన్నారు. ఎంపీగా జిల్లా సమస్యలపై పోరాడుతున్నారని తెలిపారు. జిల్లా అభివృద్ధిలో కీలక భాగస్వామిగా ఉన్నారని చెప్పారు. నిరంతర ప్రజాసేవకురాలిగా, డైనమిక్ లీడర్గా ఎంపీ రాణిస్తున్నారని తెలిపారు.
జన్మదినం సందర్భంగా ఇక్కడ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయటకు ఇక్కడ ఆఫీస్కి వచ్చి కేక్ కట్ చేయడం జరిగింది. ఆమె అందరికీ అందుబాటులో ఉంటూ ప్రజల యొక్క సమస్యలను పరిష్కరిస్తూ ఎప్పటికెప్పుడు అందరికీ సమస్యలు తీరుస్తున్నటువంటి మంచి ఎంపీ, డైనమిక్ లీడర్. కాబట్టి ఈమె భవిష్యత్తులో మంచి మంచి ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే పార్లమెంటరీ ప్రజలందరికీ కూడా మంచి సేవ సేవలను చేస్తూ అభివృద్ధి దిశలోకి తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ ఆమె జన్మదిన జన్మదినం సందర్భంగా ఇక్కడ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయటకు ఇక్కడ ఆఫీస్.